మీరు వేయడం కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి. ఒక రకంగా ఆ మాటలో కొంత బెదిరింపు ఉన్నట్టే.
హ్మ్.
అంటే ఏంది మీరు మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు, ఇప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళకి వేస్తారా అనేటటువంటి ఒక ఫీలింగు క్రియేట్ చేస్తూ, అంటే ఓ పక్కన దబాయిస్తూ, అంటే మర్యాదపూర్వక దబాయింపు అది.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పటికి కూడా ఆలోచించకపోతే ఎట్లాగా ఆలోచించుకోండి అని చెప్పాడు.
హ్మ్.
దాంతో కార్పొరేషన్ ఎలక్షన్స్లో పదహారులో ఘన విజయం సాధించింది.
హ్మ్.
కార్పొరేషన్ చరిత్రలోనే లేని తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకోవడం ఆ రోజున.
హ్మ్. హ్మ్. ఓకే.
అది బీఆర్ఎస్కి ఒక ధైర్యాన్ని ఇచ్చింది. కేటీఆర్ సక్సెస్ అది. దాన్ని కేటీఆర్ తర్వాత పంతొమ్మిది ఎలక్షన్స్ పద్దెనిమిదిలో జరిగిన ముందస్తు ఎలక్షన్కి వెళ్ళారు కదా, అది బాగా సక్సెస్ చేసుకున్నాడు అతను అక్కడ చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అప్పుడు తెలంగాణ గుడు హైదరాబాద్లో అప్పటి నుంచినే కదా కాంగ్రెస్కి భారీ దెబ్బ, కాంగ్రెస్కి ఏలు పెట్టి లెక్కేసుకోవాల్సిన జనం వచ్చాయి, సీట్లు వచ్చినాయి హైదరాబాద్లో.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ ఇరవై వాళ్ళకెవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటూ ఉండటం అన్నటువంటిది ఇరవై మూడు దాకా కూడా కొనసాగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి వాళ్ళు అట్లాగా ఉండిపోయారు.
హ్మ్.
కానీ ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల దగ్గర నుంచి సీన్ మారింది.
హుహు. హ్మ్.
అందుకని మీకు ఇరవై మూడులో కూడా ముప్పై తొమ్మిది వచ్చినాయి కదా వీళ్ళకి టోటల్గా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఇరవై ఐదు దాకా హైదరాబాదే కదా మ్యాక్సిమం, ఇరవై తొమ్మిదో ముప్పయో హైదరాబాద్ రంగారెడ్డి మెదక్లోనే కొట్టారు వీళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
మిగతా బయట అంత తక్కువ కదా, అది తక్కువ కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరికి వచ్చి తెలుగుదేశం బీజేపీ మళ్ళీ ఎప్పుడైతే కలిసి జనసేన, ఒక్కసారిగా తెలుగుదేశం ఓటర్ అక్కడ అప్పటిదాకా ప్రేమ అనేది లేదు బీఆర్ఎస్ మీద, ఒక రకమైన భయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో పక్కన మనల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు కదా, ఎందుకు వచ్చిన గొడవ, కాంగ్రెస్తో మనకు వద్దులే అనేటటువంటి రూట్లో చేశారు వాళ్ళు.
హ్మ్.